నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to story board. BRS ఎమ్మెల్యేలు మూకుమ్మడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ కావడం వెనుక కారణమేంటి? ఈ పరిణామాలు కాంగ్రెస్ వ్యూహంలో భాగమా? బీఆర్ఎస్ హైకమాండ్ మౌన సందేశం దేనికి సంకేతం? ఇదే ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారుతోంది. లోక్సభ ఎన్నికల ముంగిట్లో రాజకీయం హీటెక్కుతోంది. అవిశ్వాస తీర్మానాల పర్వంలో మున్సిపాలిటీల్లో అధికార మార్పు తెరపైకొచ్చింది. ఇక అసెంబ్లీలో కూడా జెండాలు మారనున్నాయా? ఎమ్మెల్యేల ముసుగులో మార్పు బీజం పడిందా? ముఖ్యమంత్రితో వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ములాఖత్ అవుతుండటం చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఇటీవల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సునీతా లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి తాజాగా అదే బాటలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్తో భేటీ అయ్యారు. ఈ ములాఖత్ పర్వం వెనుక అసలు కథేంటి అని ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. కానీ అదంతా ఏమీ లేదని కొట్టిపారేస్తున్నారు గులాబీ నేతలు. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కారుకు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ కు జై కొడతారా? ములాఖత్ల సీక్వెల్ అలాంటి సందేహాలకు బలం చేకూరుస్తుందా? చూడాలి మరి. ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకాష్ గౌడ్ ఇంటికెళ్లి కలిశారు. ఇద్దరూ ఒకే సామాజిక వర్గం కాబట్టి మర్యాదపూర్వకంగానే భేటీ అయ్యారు. అంతే తప్ప మరే రాజకీయం లేదు అని ఇరువురు నేతలు చెప్పారు. కట్ చేస్తే 1-2 రోజుల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో ఆయన పార్టీ మారటం ఫిక్స్ అనే ప్రచారం కూడా జోరందుకుంది. మరి నిజంగా ఈ గూటి నుంచి ఆ గూటికి జంప్ అవుతారా లేదా అన్నది గులాబీ శిబిరంలో కలవరపెడుతోంది. అయితే ముఖ్యమంత్రిని కలిసిన ఎమ్మెల్యేలంతా చెప్పే మాట ఒక్కటే, నియోజకవర్గ అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రితో భేటీ. సీఎం రేవంత్ని కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అందరి మాట ఇదే. మరి నిజంగా అదే నిజమా? బీఆర్ఎస్ హైకమాండ్ అలానే భావిస్తోందా? కారు దళంపై కాంగ్రెస్ మార్పు మంత్రం ప్రయోగిస్తోందా? ఈ ముచ్చటపై ఎవ్వరూ బయటపడటం లేదు. కానీ లోక్సభ ఎన్నికల ముంగింట్లో day by day Congress BRS నేతల మధ్య మాటల యుద్ధం పీక్స్కి వెళ్తుంది. అంతేనా? కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల తూటాలు మరింత పదును లేపుతున్నాయి. ఇలా లొల్లి మామూలుగా లేదు. ఇంతకీ సీఎంతో ములాఖత్ల పర్వం వెనుక అసలు కథేంటి? బీఆర్ఎస్ హైకమాండ్ మౌనం దేనికి సంకేతం? నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంను కలిశామన్న ఎమ్మెల్యేల మాటలు నిజమేనా? లేదంటే వెళ్లే వాళ్ళను ఆపడం ఎందుకనే బీఆర్ఎస్ మౌనంగా ఉందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కాలమే చెప్పాలి. మరి బీఆర్ఎస్ నాయకులు వరుస పెట్టి రేవంత్ రెడ్డిని కలవడం వెనుక ఆంతర్యం ఏమని అనుకుంటున్నారో వీడియో కింద డెఫినెట్లీ కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.